హాయ్ అండి, welcome to my channel. నాకు లైఫ్లో ఒక కోరిక ఉండేదండి, అది వైజాగ్కి వెళ్ళాలని, వైజాగ్లో ఆర్కే బీచ్కి వెళ్ళాలి అని. ఆర్కే బీచ్కే ఎందుకు అంటే ఏమో అండి, నాకైతే తెలీదు. చాలామంది చెప్పారు ఆర్కే బీచ్లో చాలా బాగుంటుంది అని. అందుకని నేను కంపల్సరీగా ఆర్కే బీచ్ ఒక్క లైఫ్లో ఒక్కసారన్నా చూడాలని నేను గట్టిగా కోరుకున్నాను. మనము ఏమన్నా కోరికలు గట్టిగా కోరుకుంటే అవి నిజమవుతాయి అని అంటారు కదా. మనము ఫిదా సినిమాలో సాయి పల్లవి కూడా అంటది కదా, గట్టిగా అనుకో అయిపోతుంది అని. అట్లా నేను అంత గట్టిగా అనుకున్నట్టున్నాను, అందుకనే నాకు ఆర్కే బీచ్ చూడ చూసే అవకాశం వచ్చింది. అయితే నేను ఇంతకుముందు రామేశ్వరం దగ్గర ధనుష్కోటి బీచ్కి వెళ్ళాను. అక్కడ చాలా బాగుంది, నాకైతే అది చాలా బాగా నచ్చింది. నేను ఇక్కడ కూడా అలాగే ఉంటుంది అనుకున్నాను, కాకపోతే నాకు ఎందుకో కొంచెం అక్కడ బీచే నచ్చింది ఇక్కడ కన్నా. ఎందుకో అన్నది నాకైతే తెలియదు, కానీ అక్కడ కొంచెం ఎక్కువగా ఎంజాయ్ చేశాను. ఇక్కడ నేను ఊహించుకున్నంత అయితే ఎంజాయ్ చేయలేకపోయాను, ఎందుకు అన్న రీజన్ అయితే నాకు తెలీదు. అయితే మీకు మీకు ఒక విషయం తెలుసా, మేము అమావాస్యకి వెళ్ళాము. అమావాస్య రోజు అలలు ఎక్కువగా వస్తాయంట. అంటే సముద్రుడు కొంచెం కోపంతో ఉంటాడు, ఉగ్రరూపం వస్తుంది అంట అంట నేనైతే అది విన్నాను. అయితే ఈరోజు అమావాస్య, అలలు ఎంత ఎక్కువగా వస్తున్నాయో చూడండి. మనకు అలలు వచ్చి పోతాయి కదా, మన కింద ఉన్న మట్టి కూడా వెళ్ళిపోతుంది అనమాట, అంత హెవీగా వచ్చాయి. వాటర్ అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. పెద్ద వాళ్ళమే చూస్తే అసలు కంట్రోల్ చేసుకోలేకపోతాము వాటర్లో ఆడకుండా. ఇంకా చిన్నపిల్లల పరిస్థితి అంటారా, అవి అలలు ఎక్కువగా వస్తున్నాయి, వాళ్ళేమో వెళ్తున్నారు, వాళ్ళని పట్టుకోవడానికి నాకైతే చాలా కష్టంగా అనిపించింది, చాలా భయం కూడా వేసింది. మనకు అంతే కదండి, ఎవరన్నా పట్టుకోవాలి అంటే వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారో అన్న భయం వేస్తుంది కదా. నాకైతే అట్లాగే భయం వేసింది అలలు ఎక్కువగా వస్తుంటే. కానీ ఎంత అలలు వచ్చినా వాటర్లోంచి అస్సలు బయటికి వెళ్ళాలనిపించలేదు. మనకు బీచ్ అంటే వాటరే కాదండి, పక్కకున్న స్నాక్స్ కూడా కనిపిస్తాయి కదా. మేము ఇక్కడ స్నాక్స్ తినడం స్టార్ట్ చేసాము. ఫస్ట్ I ice క్రీమ్తో స్టార్ట్ చేసి మామిడికాయలు, అది స్వీట్ కార్న్, స్వీట్ కార్న్ కాదు అది మొక్కజొన్న పొత్తులు అంటారు కదా, అవి తీయగా ఏం లేవు, అవి కొంచెం హార్డ్గానే ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ మురుమురాలు అంటారు కదా, దాన్ని ఏమంటారో నాకు తెలీదు, పేలాలు అన్నీ కలిపి ఇస్తారు కదా అవి, తర్వాత కొబ్బరి బొండాలు, ఇట్లా అన్నీ ఉన్న స్ట్రీట్ ఫుడ్ అంతా ఒక్కసారి ట్రై చేసాము. మనం ఎక్కడికైనా వెళ్తే అన్నీ ట్రై చేయాలనుకుంటాం కదా, అది మళ్ళీ ఆర్కే బీచ్ మళ్ళీ మళ్ళీ వస్తామా ఏంటి?